Global star Ram Charan కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది డిజాస్టర్ అయిన గేమ్ చేంజర్ మూవీ తర్వాత నా పెద్ది మూవీ తోటి అయితే ముందుకు రాబోతున్నారు. ఈ క్రమంలో హీరోయిన్ గా ram charan సరసన జాహ్నవి కపూర్ అయితే నటిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే షూటింగ్ కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఫస్ట్ హాఫ్ అవుట్పుట్ కూడా అదుర్స్ అన్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి ఫైనల్గా ఒక గేమ్ చేంజర్ అనే మూవీ డిజాస్టర్ అయిందని చెప్పొచ్చు. అలాంటిది మంచి ఫేమ్ ఉంది ram charan గారికి చూసుకుంటే కనుక. ఇప్పుడు పెద్ది మూవీతో ఆయన రాబోతున్నారు జాహ్నవి కపూర్ సరసన. అలాంటిది ఈ మూవీ సిక్స్టీ పర్సెంట్ షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. అండ్ అలాగే ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ హాఫ్ అవుట్పుట్ కూడా అదుర్స్ అంటూ కూడా టాక్ అయితే వినిపిస్తుందని చెప్పొచ్చు. ఏమంటారు?
అంటే మీరు చెప్పినట్టుగా ఒక మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో బుచ్చిబాబు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు పెద్ది అని. అసలు పోస్టర్సే అందరికీ చాలా నచ్చాయని తెలుస్తోంది. అంటే ఫస్ట్ హాఫ్ లుక్ కూడా బయటకు వచ్చింది, అందరికీ చాలా నచ్చింది. ఈవెన్ ఎడిటింగ్ అయిపోయింది. ram charan కూడా చాలా నచ్చిందని తెలుస్తుంది మనకి. అంటే అరవై శాతం షూటింగ్ అయిపోయింది. మీరు చెప్పినట్టుగా జాన్వీ కపూర్ హీరోయిన్ ఇందులో. తర్వాత మిర్జాపూర్ ఫేమ్ ఎవరైతే ఉన్నారో దివ్యేందు శర్మ విలన్గా నటిస్తున్నారు. ఈ సినిమాని ఐవీవై ఎంటర్టైన్మెంట్ బ్యానర్స్, తర్వాత ఐవీవై ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద వెంకట్ సతీష్ కిలారు, ఇషాన్ సక్సేనా కలిసి నిర్మిస్తున్నారు.
వెంకట సతీష్ గారు.
అయితే ఈ సినిమా ఇప్పుడు నెక్స్ట్ ఒక సాంగ్ చేయబోతున్నారు పూణేలో, జాహ్నే జాన్వీ కపూర్ అండ్ ఇతను ఎవరు ram charan మీద, వీళ్ళిద్దరి మీద నిర్మించబోతున్నారు.
ఓకే.
సో ఏది ఏమైనా మీరు అన్నట్టుగా పెద్ది అనేది చాలా పెద్ద సక్సెస్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు. ఫ్యాన్సే కాదు, ఆ పోస్టర్స్ చూసిన వాళ్ళు అందరూ కూడా ఇది చాలా బాగుంటుంది అని ఒక అంచనాలకైతే వస్తున్నారు. అయితే గతంలో చాలా మంచి సినిమాలు వచ్చాయి రామ్ చరణ్వి, చాలా పెద్ద సక్సెస్ అందుకున్నాడు అతను. మళ్ళీ అంతకు మించిన సక్సెస్ రావాలని కోరుకుంటున్నారు. అంటే చిరంజీవి ఓ పక్క, అంటే తండ్రి ఓ పక్క సినిమాలు చేస్తూ ఇప్పుడు తండ్రి కొడుకులు పోటీ పడే స్థాయిలో ఉన్నారు చెప్పాలంటే.
అవును.
సో మరి ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అవుతుందని ఎదురు చూద్దామండి. ముఖ్యంగా ఎడిటింగ్ కూడా చాలా బాగుందంటున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఈ రాబోయే చేయబోయే పాట కూడా ఇతను కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ చేయబోతున్నారు.
అవును
ఎందుకంటే జానీ మాస్టర్కి చాలా మంచి పేరుంది, మంచి కొరియోగ్రఫీ అందిస్తారని చా
అవును. అండ్ అలాగే ram charan గారు కూడా ఆయన మంచి ఫ్యాన్ అని చెప్పొచ్చు. జాన్.
ఫ్యాన్ కూడాను.
అవును
ప్లస్ చిరంజీవికి ఆయన చేశారు, ఇప్పుడు రామ్ చరణ్కి గతంలోనూ చేశారు, ఇప్పుడు చేస్తున్నారు.
అవును. ram charan మూవీస్ కూడా చేశాను.
సో మంచిదే, ఎందుకంటే వ్యక్తిగతం అనేవి మనకు అనవసరం అండి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. ఇప్పుడు మీకు బాగా ఫేమ్ వచ్చినప్పుడు కూడా మీకు నెగిటివిటీ అనేది చాలా తొందరగా వస్తుంది. సో జానీ మాస్టర్ కూడా ఆ రకంగా వచ్చి ఉండొచ్చు. కాబట్టి జానీ మాస్టర్ మళ్ళా ఇతనితో చేస్తున్నారు అంటే చాలా సంతోషించాల్సిన అంశం అది చెప్పాలంటే. సో అతను మంచి సక్సెస్ ఇవ్వాలని కోరుకుందామండి. మంచి కొరియోగ్రఫీ చేసి ఈ సినిమా చాలా మంచి సక్సెస్ రేట్ని అయితే అందుకోవాలని కోరుకుందాం.
Okay madam, thank you.
Thank you.